హాయ్ అండి, నేను మీ డాక్టర్ అహ్మద్ ఖాసిం, న్యూమరాలజిస్ట్. నమస్తే. ఇప్పటివరకు నా వీడియోలు చూస్తూ నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఆ శ్రీనివాసుడు భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మనం సబ్జెక్టులకు వెళ్ళిపోదాం. సబ్జెక్టులోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేది నా చిన్న ఆశ అండి. నా ఈ రీసెర్చ్లో మీరు కూడా పాలు పంచుకుంటారని ఆశిస్తున్నాను. మీరు చేయాల్సిందే ఒక్కటే, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సపోజ్ మీరు విజయవాడ నుంచి అనుకో, హాయ్ విజయవాడ, లేదంటే కాకినాడ, హాయ్ కాకినాడ, లేదంటే hi Machilipatnam, hi Chirala, hi Guntur, hi Vijayawada, అలా టైప్ చేయండి. ఇలా మీరు ఇచ్చినటువంటి కామెంట్కి నాకు మరింత ఉత్సాహంతో నేను మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కామెంట్ సెక్షన్లో మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తూ మరి సబ్జెక్టులకు వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఒక మంచి గుడ్ నేమ్తో వచ్చేద్దాం. పేరు అనిత. ఆ అనిత పేరులో ఉన్నటువంటి నామసంఖ్య ఉన్నటువంటి ఫలితాలు ఏంటి? 10, 14, 15, 16, 17. మనం ఈరోజు ఒక అనిత అన్న పేరు గురించి మనం తీసుకోగలిగితే డేట్ ఆఫ్ బర్త్ కాస్త పక్కన పెట్టేద్దామండి. అనిత అన్న పేరులో నామ సంఖ్య ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందనే విషయమైన మనం ఈరోజు వీడియో చేస్తున్నాం. పేరులో ఉన్నటువంటి నామ సంఖ్య అంటే సంఖ్యాబలం మనకేం చెప్తుంది న్యూమరాలజీ పరంగా అనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, అనిత అన్న పేరులో మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మనకు వచ్చింది 17. ఈ 17 అనేది మనకి డివైడ్ చేస్తే 8 కిందకు వచ్చేస్తుంది, అంటే శని. ఇక్కడ చూడండి, ఈ 17లో ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వీళ్ళకి రిఫ్లెక్ట్ అవుతాయి. అంటే ఇక్కడ ఏంటి, 1 అంటే సూర్యుడు, 7 అంటే కేతువు. చాలామందికి ఉన్న భయం ఏంటంటే కేతువు అనగానే భయపెడతారు. సహజంగా చాలామంది, కొంతమంది ఉన్నారు భయపెట్టేవాళ్ళు. కేతువు అనగానే అమ్మో కేతువు అన్న భయం అనేది ఏర్పడుతుంది. అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దండి. అన్ని గ్రహాలు మంచివే, అన్ని నెంబర్లు మంచివే, చెడ్డ నెంబర్ అనేది లేదు. కాకపోతే వ్యతిరేక సంఖ్యలు ఉంటాయి. అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్కి కొన్ని కొన్ని నెంబర్లు పడవు, కొన్ని కొన్ని గ్రహాలు పడవు. కాబట్టి అలా చూసుకోవాలి. కానీ అన్ని 7వ నెంబరు పడదు, 6వ నెంబర్ పడదు, 9వ నెంబర్ పడదు అనేవి అపోహలు అనమాట. సో ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే స్కిప్ చేసేటప్పుడు పాయింట్ అర్థం కాక మళ్ళీ కామెంట్స్ అనేది పెట్టడం జరుగుతుంది. సో అలాంటివి కాకుండా మీరు వీడియోని పూర్తిగా చూడగలిగితే సబ్జెక్ట్ అర్థమవుతుంది. ఓకేనండి. సరే, 1 7 కాంబినేషన్లో ఉన్నటువంటిది 8, అంటే 1 + 7 = 8, అంటే శని. చూడండి ఇక్కడ సూర్యుడు కేతువు శని, అంటే సూర్యుడు కేతువు కలిస్తేనే వచ్చినటువంటి నెంబరు 8. అంటే ఇక్కడ కాంబినేషన్ 1 7 కాంబినేషన్లో వచ్చినటువంటిదే 8, అంటే శని. ఇలా ఎలా ఉంటుందంటే ఇక్కడ వీళ్ళపై సూర్యుడి యొక్క ప్రభావం ఉంటుంది. అంటే సూర్యుడికి ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళకి రిఫ్లెక్ట్ అవుతాయి. కాబట్టి తర్వాత 7 కేతువుకు ఉన్నటువంటి లక్షణాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఈ పేరు మీద రిఫ్లెక్ట్ అవుతాయి. అంటే ఇక్కడ అనిత నా పేరు మీద రిఫ్లెక్ట్ అవుతాయి. చూడండి, ఎక్కడన్నా కానీ వీళ్ళు శ్రమ పడతారు, శ్రమ జీవి, కష్టమే ఎక్కువ ఉంటుంది, శ్రమతో కూడుకున్నటువంటి లాభం ఉంటుంది. చూడండి, ఎక్కడన్నా చూడండి వీళ్ళకి రెస్ట్ అంటూ ఉండదు, కష్టపడుతూనే ఉంటారు. పేరులో ఒక అనితే కాదండి, పేరులో ఉన్నటువంటి 17 నెంబర్ ఎవరికి వచ్చినా ఇదే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి శ్రమజీవి. తర్వాత కేతువు. ఈ కేతువు ఏంటంటే చాలామందికి ఈ భయం ఏంటంటే కేతువు మోక్షాన్ని అందిస్తాడు కాబట్టి మన జీవితం ఎండ్ అయిపోతుందేమో అన్న ఒక భావన, అంటే ఒక నెగిటివిటీ ప్రతి ఒక్కరు చాలామందికి ఉందండి, నేను గమనించాను. సో అలాంటిదేం లేదండి. కేతువు విద్యాకారకుడు, ఆధ్యాత్మికానికి మూలం లేదా సైన్స్కి మూలం, అర్థమైందండి. సో ఈ 7 అనే కేతువు ఎవరి జాతకంలో అయినా ఉచ్చంగా ఉంటే వాళ్ళకి డబ్బు, కీర్తి, సంపద అన్నీ ఉంటాయి, సంజీవిలా ఉంటారు. అంటే వాళ్ళ హస్తవాసి కూడా చాలా బాగుంటుంది. సో అలాంటిది ఈ 1 7 కాంబినేషన్లో వచ్చింది 8. ఈ 1 7 ఉండేప్పుడు ఏమవుతుందంటే ఈ సూర్యుడికి సంబంధించిన లక్షణాలు, కేతువుకి సంబంధించిన లక్షణాలు కంప్లీట్గా వీళ్ళపై రిఫ్లెక్ట్ అవుతాయి. అంటే అదొక మ్యాండేట్ అనమాట, రిఫ్లెక్ట్ అయి ఉంటాయి. ఆ లక్షణాలతో కూడుకుని ఉంటే ఉంటారు. అంటే ఏంటి, కాస్త వీళ్ళు పెడతత్వం ఉంటుంది, పెడతత్వం ఉంటుంది, ఎవరి మాట కరెక్ట్గా వినరు, అన్నీ నాకు తెలుసు అనుకుంటారు, కానీ శ్రమ పడతారు, ఎక్కడ కూడా లూజ్ టాకింగ్ చేయరు, కష్టంతో కూడుకున్నట్టు లాభాన్ని పొందుతారు. తర్వాత పెడతత్వం ఉంటుంది, ఆ పెడతత్వంలో అర్థం ఉంటుంది. సో అందరినీ అర్థం చేసుకుంటారు. అంటే ఇక్కడ ఏంటంటే అవతలోడి యొక్క ఏం మాట్లాడుతున్నాడో వాడి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అనేది ముందుగానే వీళ్ళు పసిగడతారు. దానికి సంబంధించి సేమ్ ఇలా అలాంటిదే ఇది కూడా, 7 కూడా. అంటే ఓరియంటల్ రీసెర్చ్ మైండ్, అంటే ఇలా మైండ్ ఎలా పనిచేస్తుందంటే షార్ప్గా పనిచేస్తుంది. సో అలాంటి వల్ల ఏంటంటే కాస్త ఇది మంచిదని చెప్పుకోవాలి. ఇక్కడ 17 అనేది అంటే విడివిడిగా చూస్తే 1 7 కాంబినేషన్, అంటే 1 చూస్తే మంచిదే, 7 విడిగా చూస్తే మంచిదే, విడివిడిగా చూస్తే మంచిదే. కానీ ఈ రెండు కలిపితే వచ్చేటువంటిది 8 ప్రాబ్లం. 8 కూడా పెద్ద ప్రాబ్లం కాదండి. శని అంటే ఏదేదో చూస్తుంటారు. ఈశ్వర పట్ట దొరికినటువంటి ఏకైక గ్రహం ఏదంటే శనిగ్రహం. శనీశ్వరుడు ఈశ్వర పట్టా దొరికిన అది ఏదైనా గ్రహం ఉందంటే అది శనికి సంబంధించినటువంటి గ్రహానికి దక్కింది. సో ఈశ్వర పట్ట దక్కించుకున్న ఏకైక గ్రహం శని భగవానుడు. సో శని భగవానుడు అనేది కర్మకారకుడు. శని అనేది స్లో మూమెంట్ గ్రహం అనమాట. అలానే వీళ్ళ లైఫ్ కూడా ఎదుగుదల అనేది స్లోగా ఉంటుంది. కాబట్టి లైఫ్లో వీళ్ళు అప్పు ఎక్కడానికి కష్టం అన్నమాట. అందువల్ల పేరులో ఉన్నటువంటి వైబ్రేషన్ని పుట్టిన తేదీ ఆధారంగా మార్చుకోగలిగితే వీళ్ళ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ పాటి అర్థమైంది అనుకుంటాను. సో 1కి ఉన్నటువంటి లక్షణాలు ఉంటాయి, 7కు ఉన్నటువంటి లక్షణాలు ఉంటాయి. ఈ రెండు లక్షణాలు కూడా వీళ్ళ పేరు పైన రిఫ్లెక్ట్ అయి ఉంటాయి. అంటే సూర్యుడి యొక్క లక్షణాలు ఉంటాయి, క్యారెక్టరిస్టిక్స్ అన్నమాట. అలానే 7కు ఉన్నటువంటి క్యారెక్టరిస్టిక్స్ కూడా వీళ్ళ పేరు మీద రిఫ్లెక్ట్ అయి ఉంటాయి. సో ఈ రెండు సంబంధించిందే కాకుండా శనికి సంబంధించినటువంటి క్యారెక్టరిస్టిక్స్ కూడా ఈ అనిత అన్న పేరులో రిఫ్లెక్ట్ అయి ఉంటాయి. ఆ లక్షణాలని వీళ్ళు చూస్తారు. అంటే నీతిగా ఉంటారు, కష్టపడి పనిచేస్తారు. అంటే శని అంటే కష్టపడి పనిచేయటమే కదండి. సో ఆ తత్వానికి చెందినటువంటి పేరు కాబట్టి ఈ పేరుని పుట్టిన తేదీ ఆధారంగా మార్చుకోవాల్సిన పరిస్థితి అన్నమాట. సో ఎవరి పేరైతే 17 అన్న నెంబర్ వచ్చిందో వాళ్ళందరికీ కూడా చెప్తున్నానండి, 17 వచ్చిన అంటే మీ పేరులోని నామ సంఖ్య 17గా ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళు ఖచ్చితంగా పేరు మార్పు జరగాల్సిందే. ఈ 17 అనేది అంత కరెక్ట్ కాదు కాబట్టి స్కిన్ అలర్జీస్ కూడా ఉంటాయండి వీళ్ళకి. స్కిన్, డస్ట్, I ఏదైనా చాలా వరకు కూడా అలర్జీతో కూడినటువంటి ప్రాబ్లం ఉంటుంది, నెమ్ము లాంటిది కానీ అలాంటిది ఈ 17 కాంబినేషన్ ఉన్న వాళ్ళకి. కాబట్టి ఈ 17 అన్న పేరులో ఉన్నటువంటి 17 పేరులో ఉన్న నామ సంఖ్య 17గా వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పేరు మార్పు చాలా చాలా అవసరం. నేను చెప్పాను కదా అని పేరు మార్పు చేసుకోవటం కాదండి, మీరు రీసెర్చ్ చేయండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి అనితాలు కానీ వాళ్ళ పేరులో ఉన్నటువంటి నామ సంఖ్యను కూడితే వచ్చినటువంటి 17 చాలామంది ఉంటారు. ఒక అనితే కాదండి, చాలామంది ఉంటారు 17 వచ్చిన వాళ్ళు. ఆ 17 వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ప్రాబ్లమే ఫేస్ చేస్తూ ఉంటారు. ఇది నేమరాజులో పెద్ద రీసెర్చ్ అండి. ఈ పేర్లన్నీ కూడా రీసెర్చ్ అండి. చాలామంది దీన్ని ఏంటంటే నమ్మరు. మన కర్మ ఏంటంటే దీనికి సైంటిఫిక్ రీజన్ అనేది తొక్కేశారు. ఎవరి పేరైనా సరే కూడితే వచ్చేటువంటి నామసంఖ్య 17గా ఉందో వాళ్ళందరూ కూడా పేరు మార్పు అనేది అవసరమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పేరు మార్పు చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ నెంబర్ అంతే, అది ఎంత పెద్ద గొప్పవాడైనా సరే ఆ ఎఫెక్ట్ ఉంటుంది, చూపిస్తుంది. ఒక ఏజ్ ఫ్యాక్టర్ రాగానే దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా న్యూమరాలజిస్టులు ఉంటే వాళ్ళని అప్రోచ్ అయ్యి మీ పేరుని name correction చేయించుకోండి. లేదా నాకు దగ్గరలో ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్లో ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి ఇంకో పేరుతో. మరి సెలవు, నమస్తే.